హాయ్ ఫ్రెండ్స్, ఈ టెంపుల్ మా రాజమండ్రిలో శ్రీ శ్యామలాంబ అమ్మవారి గుడి అండి. మేము ముద్దుగా సోమాలమ్మ అని పిలుచుకుంటాం. మా సోమాలమ్మ తల్లి మా రాజమండ్రి గ్రామదేవత అండి. ఈ చల్లని తల్లికి ప్రతి ఉగాదికి కొత్త అమావాస్య నాడు జాతర చేస్తారండి. ఈ జాతరకి రాజమండ్రి ప్రజలే కాదండి, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా వస్తూ ఉంటారు. ఇది ఆలయము సైడ్ ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్ ఇదండి. లోపల ఆలయం చాలా చక్కగా ఎంతో అందంగా విశాలంగా ఉంటుందండి. అమ్మవారికి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇక్కడ కళ్ళు అమ్ముతారండి. గ్లాసు ఫైవ్ రూపీస్ అన్నమాట. కళ్ళు పోస్తారనమాట. మేము కూడా పోసామండి. అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు పసుపు కుంకాలు, చీర, జాకెట్టు, పూలు, గాజులు, కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ తీసుకొస్తామండి. అమ్మ చూసారండి ఎంత ప్రశాంత వదనంతో మనందరినీ చక్కగా చూస్తున్నారు. అదిగోండి మా రాజమండ్రి సోమాలమ్మ తల్లి, మా చల్లని తల్లి, నిరంతరం మమ్మల్ని కాపాడే తల్లి. జై శ్యామలాంబ, జై సోమాలమ్మ.